రామాపురం అనే గ్రామంలో శాంతమ్మ కొడుకు శేఖరం తనకి చాలా ఇష్టమైన వెంకటలక్ష్మిని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చాడు. ఇక శాంతమ్మ కొడుకు ఇంక తన మాట వినడని అనుకుంది. అనుకున్నట్టుగానే జరిగింది. చాలా రోజులు గడిచాక ఒకరోజు శాంతమ్మ శేఖర్తో, నాయనా శేఖరం, పొలం పనులకు వెళ్లకుండా ఇంట్లోనే ఉంటున్నావేంటి అని అడిగింది. దానికి శేఖరం,
అమ్మా, ఈ మధ్యే కదా మాకు పెళ్ళయింది. నేను వెంకటలక్ష్మి సరదాగా ఊళ్ళన్నీ చూసొస్తాం, తర్వాత పనులు చేసుకుంటాంలే
అని చెప్పాడు. ఇక దాంతో శాంతమ్మకు విషయం మొత్తం అర్థమైంది. ఎప్పుడు చూసినా పని మానేసి తన భార్యతో చెట్టా పట్టాలేసుకుని కబుర్లు చెప్పుకుంటూ కూర్చునేవాడు. ఇక తన ఆటలు సాగవనుకున్న శాంతమ్మ కోడలి గురించి చాడీలు చెప్పడం మొదలుపెట్టింది. చూడు శేఖరం, వెంకటలక్ష్మిని పెళ్లి చేసుకున్నావే కానీ ఆ అమ్మాయికి వంట, ఇంటి పనులు ఏమీ రావురా, అనవసరంగా పెళ్లి చేసుకున్నావు అని చెప్పింది. తల్లి అసూయ గ్రహించిన శేఖరం,
అమ్మా, నువ్వు చూస్తే పెద్దదానివైపోయావు, ఇంకా వెంకటలక్ష్మి గురించి అవన్నీ ఎందుకు చెప్తావు? కాశీయాత్రకు వెళ్ళు సంతోషంగా
అని చెప్పాడు. విషయం అంతా తెలుసుకున్న వెంకటలక్ష్మి అత్తగారితో,
ఇక్కడుండి మా బుర్ర తినడం ఎందుకు, కాశీకి వెళ్ళండి
అంది అత్తగారితో. దానికి అత్తగారు, వెళతాను కోడలా వెళతాను, నీ కడుపున ఒక పిల్లాడో పిల్లో పుట్టాక చూసి అప్పుడు వెళతాను అంటూ చెప్పుకొచ్చింది. ఒక సంవత్సరానికి వెంకటలక్ష్మికి బాబు పుట్టాడు. ఇక శాంతమ్మ చాలా మురిసిపోయింది. చూడు కోడలా, పిల్లాడిని బాగా జాగ్రత్తగా చూసుకో, మన ఇంటికి త్వరగా వచ్చేయి అంటూ మాట్లాడింది. 5 నెలల తర్వాత పిల్లాడితో ఇంటికొచ్చిన కోడలు అత్తగారితో,
పిల్లాడు ఆటాపాటా చూశారు కదా, ఇప్పుడైనా ఇక కాశీకి వెళ్ళండి
అంటూ చెప్పుకొచ్చింది. దానికి అత్తగారు, వెళతాను కోడలా వెళతాను, నా మనవడు ఎదిగి ఉద్యోగం చేశాక అప్పుడు కాశీకి వెళతాను అని చెప్పింది. పిల్లవాడు ఎదిగి పెద్దవాడు కూడా అయ్యాడు. ఉద్యోగం కూడా రావడంతో కోడలు,
చూడండి, మీ మనవడికి పెద్ద ఉద్యోగం కూడా వచ్చింది, ఇప్పుడైనా కాశీకి వెళ్ళండి అంది.
దానికి అత్తగారు, వెళతాను కోడలా, నా మనవడు పెళ్లి కూడా చూసి అప్పుడు కాశీకి వెళతాను అని చెప్పింది. వెంకటలక్ష్మి అత్తగారిని ఎలా అయినా కాశీకి పంపాలని కొడుకు పెళ్లి చేసేసింది.
చూడండి, మీ మనవడి పెళ్లి కూడా అయిపోయింది, ఇప్పుడైనా కాశీకి బయలుదేరండి
అని చెప్పింది. దానికి అత్తగారు, సరే కోడలా, ఇప్పుడు నువ్వు కూడా అత్తగారు అయ్యావు కదా, ఇద్దరం కలిసి కాశీకి వెళదాం అండంతో కళ్ళు తిరిగి పడిపోయింది వెంకటలక్ష్మి. కోడలు ఒకనాటికి అత్తే అన్న విషయాన్ని కోడలికి తెలిసేలా చేసింది శాంతమ్మ.